నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. ఛానల్లోకి స్వాగతము. midhunarasi వారి జాతకులు ఏప్రిల్ మాసం 20వ తేదీ ఆదివారం తిథి నాడు ఈ జాగ్రత్త తప్పక పాటించాల్సిందే. తొందరపడకండి, ఈ ముప్పు పొంచి ఉన్నది. ఏం జరగబోతుంది తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు ఇలా జరుగుతుందంటూ అనుకోరు. మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఆలస్యమే లేకుండా వీడియోని చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. midhunarasi వారి జాతకులు ఈ రోజున మీకు కాస్తంత అనుకూల, కాస్తంత ప్రతికూల ఫలితాలున్నాయి. మిశ్రమంగా ఈ రోజు నడిచిపోతుంది. కానీ అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా midhunarasi వారి యొక్క స్వభావం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఈ రాశి జాతకులు ఎంతో ఉన్నత వ్యక్తిత్వం ఉంటుంది. 10 మందిలో 9 మంది వీరిని అమితంగా ఇష్టపడతారు. ఎందుకంటే వీరి యొక్క మాట, చేత తీరు అలా ఉంటుంది. ఎదుటి వారి కష్టానికి చలించిపోయే తత్వము ఈ రాశి జాతకులకు పుట్టుకతోనే వచ్చిన ఒక గొప్ప వరంగా చెప్పొచ్చు. కష్టము, సహాయము అన్నింటా కూడాను వీరు ముందుంటారు. ఎదుటి వారి యొక్క ఆపద ఎటువంటి ఆపద అయినా ధన సహాయం అందించడానికి కూడా వెనుకాడరు అని చెప్పుకోవచ్చును. అయితే అందరినీ అమితంగా గుడ్డిగా నమ్మేయడం వీరి తత్వము. కొన్నిసార్లు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయినా ఈ యొక్క తత్వాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. మనం అందరినీ నమ్మేస్తాము, కానీ అందరూ మనల్ని నమ్మరు. అవసరానికి వాడుకునేవారు కోకొల్లలు ఉంటారు. అలాగే వారి యొక్క కష్టాన్ని మీకు చెప్తారు, కానీ మీ కష్టాన్ని వారు వినిపించుకోరు. అలాగే మీకు అవసరంలో ఉన్నప్పుడు వారు సహాయం చేయరు. మీరు చేసిన సహాయాన్ని కూడా వ్యంగ్యంగా చేసి మాట్లాడతారు. వీరికి కోపం చాలా ఎక్కువ. వీరిని ఏమైనా అన్నా కూడాను ఊరుకుంటారు. కానీ కుటుంబ సభ్యులను కానీ లేకపోతే వీరికి నా అని అనుకున్న వారిని ఎవరైనా తప్పుగా దూషిస్తూ మాట్లాడినా, నిందలు వేసినా, ఎవరైనా వారిని కష్టపెట్టినా అస్సలు తట్టుకోలేరు. వీరికి కోపం వస్తే పరమశివుని ప్రళయంగా చెప్పొచ్చు. అంత కోపం వస్తుంది. వారిని ఏం చెయ్యడానికైనా అస్సలు వెనకాడరు. అయితే ఆ కోపం జీవితాంతం అలాగే ఉంటుందా అంటే కాదండి. వారికి ఇంకా ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, కోపం పక్కన పెట్టేస్తారు, ఆ కష్టంలో చేతి సాయం అందిస్తారు. ఇటువంటి తత్వము ఇది లక్ష్మీదేవి యొక్క స్వరూపం కలిగిన తత్వము, పరమశివుని యొక్క తత్వమని చెప్పుకోవచ్చును. అయితే ఈ రోజున ఈ ముప్పు పొంచి ఉన్నది. మీ యొక్క స్వభావం రీత్యానే ఈ యొక్క ముప్పు వస్తుంది. మిమ్మల్ని ఎప్పుడు కాదనుకుని వెళ్లిపోయారు, చులకన చేసి మాట్లాడారు, నిందలు వేశారు, అవమానాలు చేశారు. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. కానీ వారి యొక్క అవసరార్థం మేరకు తిరిగి మీ జీవితంలోకి ఈ రోజున రాబోతున్నారు. ఫోన్ చేసి మీతో మాట్లాడొచ్చు, నేరుగా కలవచ్చు, లేకపోతే పొరపాటుగా ఇద్దరు ఎదురు పడొచ్చు. వారి యొక్క కష్టాన్ని మీరు ఆలకించండి. ఆ యొక్క కష్టాన్ని ఆలకిస్తారు. ఆలకించిన వెంటనే ఏదో చేయాలి అనే తపనతో ధన సాయం కానీ, మాట సాయం కానీ, షూరిటీ సంతకాలు కానీ ఇలాంటివి చేసే ప్రయత్నం అస్సలు చేయొద్దు. తొందరపడకండి. ముప్పు పొంచి ఉన్నది. ఈ ముప్పు మీ కుటుంబం మొత్తాన్ని చుట్టేస్తోంది. మిమ్మల్ని సాయం అడిగేవారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ అంత నిజాయితీ కలిగిన వ్యక్తులు వారు కాకపోవచ్చు. కావున మీరు ఏం చేయాలంటే ఒకటికి 100 దారులతో సలహాలు ఇవ్వాలి. అంతేకాని నేను ఉన్నాను అంటూ భరోసా అస్సలు ఇవ్వకూడదు. ఈ రోజున మీరు అప్పు తీసుకున్నా, అప్పు ఇచ్చినా, ఎటువంటి నూతన నిర్ణయాలు తీసుకున్నా, పెట్టుబడులు పెట్టినా, ఎటువంటి కార్యక్రమాలు నూతనంగా చేసినా కూడాను మీ యొక్క సొంత నిర్ణయాలు కూడాను అస్సలు కలిసిరావు. కావున ఈ రోజు అంతా కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడండి. ఎవ్వరితో ఎటువంటి ముచ్చట్లు, చర్చలు పెట్టవద్దు. ఏ నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. కష్టంలో ఉన్నాము అంటే సాయం అందించడానికి ప్రయత్నించండి. అంతేకాని మీ దగ్గర లేకున్నా వేరొకరి వద్ద తీసుకొచ్చి ధనాన్ని అరువుగా ఇవ్వడము, లేదా ఎప్పటికైనా నేను ఉన్నాను వారు తీర్చకపోతే అన్నట్లుగా మాట సాయం, చేతి సాయం చేయడము ఇలాంటివి చెయ్యనే చెయ్యకూడదు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజు ఆర్థిక పరంగా సూపర్గా ఉంటుంది. ఆకస్మిక ధన లాభం వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల తాలూకా ప్రతిఫలితం వస్తుంది. నూతన ఆదాయ మార్గాలు కూడా అన్వేషించి సక్సెస్ అవుతారు. అయితే అన్నింటా కూడా కొద్దిగా చిన్న సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ, వ్యాపార, వృత్తి వ్యాపకాల్లో చిన్న చిన్న సమస్యలను చూసి చూడనట్లు విడిచిపెట్టండి. కోపావేశాలు పక్కన పెడితేనే అంతా సజావుగా సాగుతుంది. నిత్యము శివారాధన మేలు చేస్తుంది. స్తోమతకు తగ్గట్లుగా ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు నిత్యము చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయా.